నంబర్ కూడా యువాకర్ రెడ్డి దాదాచల్లో నువ్వు మంది పదం చూసినావురా రే ఏ జర మాట్లాడుతావు లైయాన్స ఫోన్ కూడా నాకేముట్టింది నువ్వు ఒక నొచ్చ నాకు కొడుకుంది కాదురా ఏమేం మాట్లాడుతావురా పనికి మన కొడక్క ఎన్నిసార్లు నువ్వు ఎంపీ ఎమ్మెల్యే నీకు మున్సిపాలిటీ గురించి తెలుసురా నా కొడక ఎట్లా చేస్తున్నా ఇరవై నాలుగు కోట్లకు వేస్ట్ తీసుకుపోయిందండి రారా పనికి మాల నా కొడక్క పనికి మాల నా కొడక్క రారా పదహైదు ఏళ్ళ కింద నేను వేసినారా మిషనరీ నా కొడక్క పనికి బాల్ నా కొడక్క ఏమో అనుకోండి రా నిన్ను చేసినావు నువ్వు ఎట్లా పెడతారా ఇరవై నాలుగు కోట్లు మీ సొమ్మ మీ అప్ప నీ సొమ్మర లే అంత ఈజీగా పెడతా నా కొడక ఈడ్చుకొస్తా ఇక్కడికి మిషన్ చూపిస్తా పదహైదు నెలలకు పదహైదు ఏళ్ళ కింద పెట్టిన మిషన్ చూపిస్కొస్తారా నీకు గురించి మాట్లాడతావా సిగ్గులే కొడక ఎట్లా ఎట్లా ఎట్లాది తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే నీకు సిగ్గులే నా కొడక్క సిగ్గులే నా కొడక్క ఆసుపత్రుల్లో అది పారిశుద్ధ ఏదో కోటా ఇస్తారా దాంట్లో నీకు నెలకు ఐదు లక్షలు తెచ్చినవరా గలిచిన కొడక్క నువ్వు నా గురించి మాట్లాడతావులేచ్చా నా కొడక్క ఏమనుకుంటున్నా నువ్వు నన్ను మెడితే బలు తింటావు మెడితే బలు తింటావు రే పుచ్చుకోండి గల్లు ఏం చేసినారా నా కొడక్క నువ్వు ఈ తమ్ముళ్ళు గౌరవ గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైలీ కొట్టి మాది నాగి కొట్టలే ఇంటికాడ ఎక్కిస్తా కొ నిన్నోటింగ్ ప్రెసిడెంట్ నీ హిస్టరీ చెప్తారా నే నేను చూపిస్తా నా కొడక్క ఇగో నీ భూములు గవర్నమెంట్ భూములు నీ పేరుతో చేపించుకున్నావు లేదా వస్తారా ఇవన్నీ తీసుకొని వస్తా మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా పనికి నా కొడక్క ఇంట్లో లేదో బంధువులే నా కొడుకని ఊరుకుంటే రా ఆ రోడ్లో కళ్యాణ్ ఎమ్మెల్యే రోడ్లు చేసిన పాప ఆయన కాంట్రాక్టర్ నువ్వు కొట్లే సాచాగాడు రే ఐటీ నేను ఇప్పుడు బయట తీస్తా ఈ పక్కన ఉంది ఐటీఐ వస్తా నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చింది డిఎంఎఫ్ మీ గేట్లు గేట్లు అన్ని పలకొడతా రికార్డ్ తీసుకొచ్చి పలకొడతా ఏమిటరే నువ్వు కూడా మాట్లాడతావు నా కొడక్క ఏమనుకుంటావురా ఏం తీసుకుంటారా నువ్వేం చేయవు నా కొడక్క ఏమంటే ఆ ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు ఏమన్నా కొందరు ఏమన్నా మ్యాచ్ందా ఉందా తెచ్చడం లే చంద్రబాబు నాయుడు అన్న నోరు తెరుస్తారు ఎవరునన్నా నోట్ తెరసడం లేదా తాడపత్రిక కార్యకర్తలు నోట్ తెరుస్తున్నారు లే రా నీ కత్త నువ్వు బుద్ధి రోడ్లు ఏం చేస్తున్నావు చెట్టి గారిది ముప్పై సెంట్లు కొట్లే శెట్టి గారిది ముప్పై సెంట్లు లే ఏం సాధ్యం నాకు కొడుకురా నువ్వు ఏం సాచార్య కొడుకురా ఆడ దీంట్లో లక్స్ ఉంది వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతు నాలుగైదు కోట్లు కొడుతుంది నేను చెప్తా చూడు నా కొడక్క నీకు పోయిన సారే నీకు టికెట్ ఇయకుండా పోయినారు ఎందుకు ఇచ్చిన తెలుసారా నీకు ఆయన పెద్దలే ఎదులిటన్నా బంధుత్వం ఉంది నీకు ఇచ్చినారు సిగ్గులే అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా ఆ కొడక్క మీ తెలుగుదేశం ನೀ ಗೌರ್ಮೆಂಟ್ ನಾವು ಕೊಡಕ ಗಾಂರಾ ಒದ ಓಡಿ ಅದೇ ಆರು ವೇಲ ಐದು ವಂದ ವೈಎಸ್ಆರ್ಲೇ ನಾನು ಗಿಲಾರಾ ನಾ ಗುರಿ ಮಾತಾಡ್ತಾವಾ ಮಾತಾಡ್ರ ನಾವು ಗನಕ ಮಗೋಡಿ ಅಟ್ಲವು ತೆಲುಗೇಶಿಂದ ಖಾನ ಗಾಣಿ పవన్ కళ్యాణ్ గురించి కానీ లోకేష్ గురించి కానీ ఈ నోట్లో వచ్చింది అనుకో ఏం కాదు నేను కొట్టె కూడా దిక్కులే రే మళ్ళీ దిక్కి నేనే ఎవడు రండికో ఆ శివరాం రెడ్డి గారు ఉన్నాడా నోరు మూసుకొని పడక్క నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా ఈ భూమి రా చెప్పురా మీ నాయనిచ్చిన్నాడా లేదా మీకు తాత తెచ్చిందా యాడి నుంచి వచ్చింది నాకు తెలియదు మీ అమ్మ మా అక్కరా చూడొచ్చిందా అమ్మ అమ్మా తెస్తారా లేరా కూర తెలుగుదేశం కూర నువ్వే కాదు నా కొడక్క అందరికి చెప్తారా ఇవ్వొద్దు మా తిట్టేప్పుడు లేదురా నీ అమ్మ నా కొడక నీ అడిగిపోయిరా ఇసుక అంత తోలరు కదా నీ అమ్మ నా కొడక ఆడికి పోయి వద్దో నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుక తోలితే నేను పట్టించే నా కొడుకు లాస్ట్గా పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడినాడ్రా ముడుబుక్కల్లా కొడక్క లే నువ్వు ధర్మారో కూడా వెనక వేసినావంటే వానికి వీనికి అయితే నేను ఇంతవరకు ధర్మారోహం నుంచి మాట్లాడలే వాడు ఏమీ రా మమ్మల్ని చిన్న పెద్ద లే ధర్మారోహి కూడా చెప్తానా నువ్వేమే మాట్లాడిపోయినావురా ఇంకా ఉందిరా ధర్మారం మీ అమ్మాయిడు ఉంది మీ నాయన ఇంకా మర్చిపోలే వెంకట్రామ్గా లే వెంకట్రామ్గా ఊహిపిస్తాను పడక్క నిన్న ఐఐటి ఐటీ ఖచ్చితంగా నేను తీసుకుంటా నువ్వు మీ అబ్బాకి చెప్పుకోమరామనుకుంటాను ప్యాషన్ ప్లైయర్స్ ఏం చేస్తారు నీ ప్లైయర్స్ గురించే నాకేడా కబ్జా కిబ్జాలు లేవులే ఏం చేస్తాయి మొత్తం పోగొట్ నేను కేర్ కూడా చేయను దప్పులు నాకు ఆశ్ని ఎంతో తప్ప అవుతుంది నీ మాదిరి నా కొడక నీకుంది నాతో నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా అయ్యా తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు తెరవండి అయ్యా ఎవరు తెరవండి చేదు కాబట్టి నోరు పూసుకొని ఉండండి ఎందుకు అంటున్నారు అందరు ఎందుకు అంటున్నారు అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి ఆ పాపం ఆయన విజనరీ ఆయనకు వేరే కావట్లే ఎట్లా నా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారో నాకు కూడా అట్లే ఉంది తాడి నేను ముందుకు తీసుకోవాలి ఉంది కానీ నేను మొదలు పెట్టానంటే ఆయన విజనరీ ఎట్లంటే ఎట్లా వాగితే ఊరుకుండే పరిస్థితి లేదు ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి ఆయనకు కోపం లేదు కోపం లేదు ఎవరు ఏమన్నా ఏమన్నా అనిపించుకుంటానికి రెడీ ఉన్నాడు ఎందుకు చేత కాక కాదు చేత కాక కాదు ఆయన విషనరీ ఒకటే నేను ఎలా అయినా సరే నేను ఉన్నంతవరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళండి ఆయన ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు చేస్తున్నాడు ఈ ఆయన ఏమొకటే ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే ఆయనకు అన్నీ లేక కాదు ఆయనకు కోపం ఉంది నాపం ఉంది రోషం ఉంది అన్నీ ఉంది పక్కన పెట్టినాడు నాకు ఉంది విజనరీ కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి పాపం ఉంది రోషం ఉంది కొట్టేది కూడా అవుతుంది మంచికి మంచి ఎంతవరకే నోరు పారేసుకుంటావా నా కొడక నువ్వు నోరు పచ్చుకుంటావులే మధురం నా కొడక్క నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటానేమో అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా మీరాడి మాట్లాడిస్తారు యా ఊర్లో ఊళ్ళో నిత్యంగా మనందరూ సత ఎంత సతాయించినారు మన కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు ముందుకు రండి నాయకులు రారా ముందుకు రండి